అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు సంవత్సరాల పాటు మేషరాశి వారి జాతకంలో కేతుగ్రహ ప్రభావం ఉండబోతోంది. ఈ ప్రభావం వల్ల వీరికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అన్నది తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వారికి ఉన్నటువంటి ఎన్నో కోరికల్లో ఐదు అతి పెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఆ కోరికలు ఏంటి, ఒక స్త్రీ వల్ల చరిత్ర సృష్టించబోతున్నారు. ఆ స్త్రీ ఎవరన్నా తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. మేషరాశి వారి జాతకంలోకి రెండు సంవత్సరాల పాటు కేతుగ్రహ సంచారం ప్రారంభం కాబోతుంది. ఈ కేతుగ్రహ సంచారం వల్ల వీరికి చాలా వరకు శుభాలే జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఎన్నో కోరికలు, ఎన్నో ఆశలు, ఎన్నో కావాలి అనేటువంటి తపన ఈ రాశి వారికి ఉంది. కానీ ఈ రాశి వారికి కేతుగ్రహ ప్రభావం వల్ల ఐదు అతిపెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఆ ఐదు అతిపెద్ద కోరికలు ఏంటో తెలుసుకుందాం. ఇందులో మొదటి అతిపెద్ద కోరిక వచ్చేసి ఇష్టపడ్డ వాళ్ళని వివాహం చేసుకోవటం. ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు వీరు ప్రేమించినటువంటి వాళ్ళని వివాహం చేసుకోవాలని చాలా ఆలోచిస్తూ ఉంటారు. అనేక అనేక కారణాల వల్ల అది దూరం అయిపోతుంది. అలాగే వివాహాలు జరక్క ఇబ్బంది పడుతున్నటువంటి వారికి వివాహం జరుగుతుంది. ప్రేమించినటువంటి వారికి ప్రేమ పెళ్లి జరిగేటువంటి అవకాశం, ఇది చాలా పెద్ద కోరిక. ఈ అవకాశం ఇది తీరేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. రెండోది వచ్చేసి ఆర్థికంగా ప్రతి మనిషి ఎదగాలి అని అనుకుంటాడు. అలాగే ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వ్యాపారం చేసే వాళ్ళకి సరిగ్గా వ్యాపారం జరగనటువంటి వాళ్ళకి, అలాగే ఉద్యోగ అవకాశాలు లేనటువంటి వారికి, మరియు ప్రమోషన్స్ కోసం ఎదురు చూసేటువంటి వారికి వీరి ముగ్గురు కళ అనేది తీరబోతోంది. ఈ ఈ కోరికతో వీరికి ఉద్యోగాలు లేనటువంటి వారికి మంచి ఉద్యోగాలు రావటమను, ప్రమోషన్స్ లేని వాళ్ళకి ప్రమోషన్స్ రావటం, వ్యాపారాల్లో విపరీతమైనటువంటి ధనలాభం కలగటం రెండు జరుగుతుంది. తద్వారా వీరికి డబ్బు అనేది సంపాదించాలనేటువంటి కోరిక హండ్రెడ్ పర్సెంట్ ఈ రాశి వారికి తీరేటువంటి అవకాశం కనబడుతుంది.
మూడవ పెద్ద కోరిక వచ్చేసి ఈ రాశిలో సంతానం లేక ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి సంతాన యోగం కలగబోతోంది. హండ్రెడ్ పర్సెంట్ సంతాన విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా ఖచ్చితంగా సంతానం అనేది కలుగుతుంది. నాలుగవ కోరిక, ఇప్పటి వరకు నూతన వాహనం తీసుకోవాలి, లేదు కారు కొనుక్కోవాలి, మంచి అందమైన బండి కొనుక్కోవాలి, కాస్ట్లీ వెహికల్ కొనుక్కోవాలి, స్త్రీలైతే వారు చక్కగా ఒక స్కూటర్ కొనుక్కోవాలి అని వారి యొక్క పరిస్థితులకు తగ్గట్టుగా వారి యొక్క ఆశలు పెట్టుకొని ఉంటారు. డబ్బు లేక ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడుతూ లేదా ఇంకా అనేక అనేక కారణాల వల్ల వాళ్ళు ఇష్టపడ్డటువంటి వస్తువుల్ని కొనుక్కోలేక ఇబ్బంది పడుతూ అలాగే వాటిని వదిలిపెట్టుకొని ఉంటారు. అలాంటి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మీకు కొత్తగా కారు కానీ, లేదా మీరు కోరుకున్నటువంటి లగ్జరీ బైక్ కానీ, ఆడవారైతే మీరు కోరుకున్నటువంటి స్కూటీలు కానీ కొనుక్కునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ నాలుగవ కోరికతో ఈ వాహనం అనేది ప్రతి మనిషికి ఒక అటాచ్మెంట్ అనేది ఉంటుంది. తద్వారా వీరు హండ్రెడ్ పర్సెంట్ వారి కోరిక, వారి యొక్క కల నెరవేర్చుకొని వారికి ఇష్టమైనటువంటి వాహనాలు కొనుక్కునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా కనబడుతుంది. మరి ఐదో అతి పెద్ద కోరిక ప్రతి మనిషికి ఉండేది, ప్రతి ఒక్క వ్యక్తికి ఉండేది, వారు ఇష్టపడేది, మొదటగా కోరుకునేటువంటిది ఇల్లు. సొంతింటి కళ అన్నది చాలా వరకు చాలామందికి లేదు. మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ముప్పై శాతం మందికే సొంత ఇల్లు అనేది ఉంది. మిగతా వాళ్ళంతా రెంట్ ఇళ్ళల్లోనే ఉండిపోతూ ఉన్నారు. మరి ఇలాంటి వీళ్ళకి సొంత ఇల్లు కట్టుకోవాలి, చిన్నగా అందమైన బొమ్మరిల్లు కట్టుకొని దాంట్లో సంతోషంగా జీవించాలి అని ఎంతోమందికి ఉంటుంది. చాలామంది అద్దులు కట్టలేక, ఓనర్లతో ఇబ్బందులు పడుతూ మాటలు పడలేక వాళ్ళ కింద పనిచేసే వాళ్ళలాగా మారిపోయి అనేక రకాలుగా ఈ రాశి వాళ్ళు ఇబ్బంది పడుతూ సొంతింటి కల ఎప్పుడు నెరవేరుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. మరి వీరికి చాలా మంచి శుభవార్త ఇది. ఐదవ కోరికగా కేతుగ్రహ ప్రభావం వల్ల వీరికి ఈ ఇల్లు కొనుక్కునేటువంటి యోగం కనబడుతుంది. స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేకపోతున్నటువంటి వాళ్ళకి ఇల్లు కట్టుకుంటారు. కొంతమంది సగం కట్టి డబ్బులు లేక పరిస్థితి బాగాలేక వదిలేస్తారు. వాళ్ళు కూడా గృహ నిర్మాణం సంపూర్ణం చేస్తారు. చాలా వరకు ఫ్లాట్లు కొనుక్కునేటువంటి గ్రేటెడ్ కమ్యూనిటీ లాంటి వాటిల్లో ఫ్లాట్లు కొనుక్కునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. చిన్న స్థాయి వాళ్ళు చిన్న ఫ్లాట్లు, పెద్ద స్థాయి లగ్జరీ ఫ్లాట్లు కొనుక్కునేటువంటి అవకాశం అనేది ఉంది. ఇల్లు కొనటం లేదా కట్టించడం అన్నది సాధారణమైన విషయం కాదు.
చాలా వరకు చాలామందిలో లక్షల మందికి సొంత ఇల్లు అనేది లేదండి. కాబట్టి ఈ రాశి వారికి ఈ యోగం రాబోతుంది. ప్రతి ఒక్కరి యొక్క కళ, వారి యొక్క చిన్న స్థలాలు అయితే చిన్నవి, ఇంకా చాలా పేదవారైతే గవర్నమెంట్ వారికి ఇల్లులు ఇవ్వడం లాంటివి జరుగుతాయి. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఐదు కోరికలు తీరాలని ఆ శివుణ్ణి, దుర్గాదేవిని, లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేషరాశి వారికి ఈ ఐదు కోరికలు తీరి అష్టైశ్వర్యాలతో వీరు సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ రెండేళ్ల పాటు కేతుగ్రహ ప్రభావం వల్ల ఈ ఐదు కోరికలు హండ్రెడ్ పర్సెంట్ తీరేటువంటి అవకాశం ఉంది. అలాగే ఒక స్త్రీ వల్ల చరిత్ర సృష్టిస్తారు అని చెప్పాను. ఆ స్త్రీ ఎవరో కాదు, మీరు వివాహం చేసుకున్నటువంటి మీ భార్య, లేదు మీరు ప్రేమించినటువంటి స్త్రీ వల్ల మీకు విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. అలాగే అదృష్టము వరిస్తుంది. ప్రతి పనిలో కూడా ప్రతి ఒక్క విజయానికి స్త్రీ కారణం అన్నట్టుగానే ఈ స్త్రీ వల్ల కేతుగ్రహ ప్రభావం మరింత బలపడి మిమ్మల్ని మరింత అదృష్టవంతులుగా మారుస్తుంది. పట్టిందల్లా బంగారంగా మారి ప్రతి ఒక్క విషయంలో విజయం సాధించేటువంటి దశగా ఈ రాశివారు ముందుకు వెళ్ళబోతున్నారు. అలాగే ఈ ఒక్క విషయంలో చాలా జాగ్రత్త ఉండండి, లేదంటే పూర్తిగా పతనం అయిపోతారు. అదేంటంటే మీకు ఆర్థికంగా బలంగా ఎదుగుతున్నారు, అన్ని రకాలైనటువంటి అవకాశాలు మంచిగా వస్తున్నాయి అన్నప్పుడు మీ స్నేహితులు కానీ, బంధువులు కానీ, మీ శత్రువులతో కానీ మీ వెనకాలే చేరి మిమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టాలని, వెనక నుంచి గోతులు తీయాలని మీ దగ్గర డబ్బు అప్పుగా తీసుకోవటం, లేదా జామీనుగా మిమ్మల్ని పెట్టడం, ఏదైనా లోనుకు కానీ బండికి కానీ జామీనుగా పెట్టడం, ఏదైనా సమస్యలో మిమ్మల్ని మధ్యవర్తిగా పెట్టడం లాంటివి చేస్తారు. మీరు గనక ఇలాంటి వాటికి ఒప్పుకున్నట్లయితే పూర్తిగా మీరు దెబ్బతింటారు. ఇచ్చిన డబ్బు తిరిగి రాదు. మీరు ఎవరో ఎక్కడైతే బ్యాంకు కానీ ఎక్కడైతే షూరిటీ సంతకం పెడతారో ఆ డబ్బంతా మీరే కట్టాల్సి ఉంటుంది. అలాగే మధ్య వ్యక్తుల గొడవల్లో మిమ్మల్ని పెట్టినప్పుడు ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. ఈ ఒక్క విషయం జాగ్రత్త పాటించండి.